హాయ్ అందరికీ, welcome to guessittelugu channel. సులభంగా అనిపించే కానీ ఆలోచింపచేసే పొడుపు కథలు మీరు ఊహించగలరా?
ఈరోజు మనం ఈ వీడియోలో 10 పొడుపు కథలు చూస్తాము. ముందుగా ప్రతి ప్రశ్నకు 10 సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీకు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు.
తల ఉంది, జుట్టు లేదు, శబ్దం చేస్తుంది కానీ నోరు లేదు. ఏమిటది? సమాధానం గంట. కాళ్ళు లేవు, పరిగెడుతుంది. ఏమిటది? సమాధానం సమయం. పగలు కనిపించను, రాత్రి మెరిసిపోతాను. ఏమిటది? సమాధానం నక్షత్రాలు, స్టార్స్. గుండె లేనిదే బతికేది. ఏమిటది? సమాధానం మొక్క. గుడ్డి కళ్ళతో చూస్తుంది. ఏమిటది? సమాధానం కెమెరా. చెవుల్లేవు, వినిపిస్తుంది. ఏమిటది? సమాధానం రేడియో. ఒక కన్ను తెరిస్తే వెలుగు, మూస్తే చీకటి. ఏమిటది? సమాధానం స్విచ్. గోడల్లేవు, గడప లేదు, అయినా ఇంటింటా ఉంటుంది. ఏమిటది? సమాధానం ఆకాశం. ఎక్కలేని మెట్లు. ఏమిటది? సమాధానం సంగీత స్వరాలు. తలుపులు మూసినా వస్తుంది. ఏమిటది?
వాసన, స్మెల్. Thanks for watching. మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానం కరెక్ట్గా చెప్పారో కామెంట్ చేయండి. Please like, share and subscribe.